Hi friends, గతేడాది ఆగస్టులో టెస్టు క్రికెట్కు వీడ్కోలు ప్రకటించిన ఈ క్రికెటర్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాడు. మరి ఆ ప్లేయర్ ఎవరు? ఆ వివరాల్లోకి వెళ్తే ఏజ్ మీద పడో లేక అవకాశాలు రాకనో తమ కెరీర్కు వీడ్కోలు పలుకుతుంటారు క్రికెటర్లు. అయితే కొందరు ఆటగాళ్లు మాత్రం రిటైర్మెంట్పై యూటర్న్ తీసుకొని మళ్లీ జాతీయ జట్టుకు సేవలను అందించడానికి రెడీ అవుతుంటారు. తాజాగా ఇలాంటి నిర్ణయాన్నే తీసుకున్నాడు ఓ స్టార్ ప్లేయర్. గతేడాది ఆగస్టులో టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు ప్రకటించిన ఈ క్రికెటర్ తన డెసిషన్ను వెనక్కి తీసుకున్నాడు. మరి ఆ ప్లేయర్ ఎవరు? ఎందుకు వీడ్కోలు పలికాడు? మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఆ వివరాల్లోకి వెళ్తే wanindu hasaranga Sri Lanka స్టార్ స్పిన్నర్గా, అచ్చమైన ఆల్రౌండర్గా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బౌలింగ్, బ్యాటింగ్లలో సత్తా చాటుతూ దూసుకెళ్తున్నాడు hasaranga. అయితే వన్డేలు, టీ ట్వంటీలపైనే ఫోకస్ పెట్టాలన్న ఉద్దేశంతో గతేడాది ఆగస్టులో టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. కానీ ఇప్పుడు తన రిటైర్మెంట్పై యూటర్న్ తీసుకున్నాడు. మళ్లీ టెస్టుల్లో ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. శ్రీలంక క్రికెట్ బోర్డు సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా బంగ్లాదేశ్తో జరగబోయే రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్ కోసం అతన్ని ఎంపిక చేసింది శ్రీలంక. బంగ్లాతో జరగబోయే సిరీస్కు పదహారు మంది సభ్యులతో కూడిన జట్టును సోమవారం ప్రకటించింది లంకా క్రికెట్ బోర్డు. మార్చి ఇరవై రెండు నుంచి సెల్హెట్ వేదికగా ఈ సిరీస్ ప్రారంభం కానుంది. కాగా రిటైర్మెంట్ ఇచ్చే ముందు రెండు వేల ఇరవై ఒకటిలో బంగ్లాదేశ్ పైనే చివరి టెస్ట్ ఆడాడు. మరి hasaranga retirement వెనక్కి తీసుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.